రామరాజు, వేదవతి అలాగే వాళ్ళ చిన్న కూతురు వాళ్ళ ముగ్గురు కూడా సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళ ముగ్గురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండగా ఇంతలో ఎదురుగా భద్రావతి వచ్చి వాళ్ళ నవ్వులు చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడికి విశ్వ వచ్చి అత్త ఏమైంది అత్త అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భద్రావతి ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళ నవ్వులు చూసి నాకు చాలా కోపం వస్తుంది, వాళ్ళ నవ్వులు నేను తట్టుకోలేకపోతున్నాను రా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విశ్వ అయితే అయితే ఇప్పుడు ఏం చేస్తావు అత్త, మనమేం చేయగలం అని చెప్పి విశ్వ అంటాడు. మనమే చెయ్యగలం రా, వా మన ఇంట్లో ఎలా ఏడుపులు మిగిల్చారో అలాగే వాళ్ళ ఇంట్లో కూడా ఏడుపులు మిగిల్చాలి, అందుకే మనం ఒక పని చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే విశ్వ అయితే ఏంటి అత్త అది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక రామరాజు చిన్న కూతుర్ని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, మన ఇంట్లో అమ్మాయిని ప్రేమించి లవ్ ట్రాప్లో దించి ఎలా అయితే ఆ చిన్న కొడుకు ఎత్తుకొని వెళ్ళిపోయాడో అలాగే నువ్వు కూడా అదే పని చెయ్యాలిరా. రామరాజు చిన్న కూతుర్ని లవ్ ట్రాప్లో దించి ఆ అమ్మాయిని కూడా ఎత్తుకొని ఇంటికి తీసుకుని వచ్చే, అప్పుడు కదా రామరాజు కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. ఆ కన్నీళ్ళు చూసి నేను ఆనందపడాలి. అది ఇక్కడ ఉన్న ప్రతి క్షణం కూడా దానికి సంతోషం కన్నా దుఃఖం అయ్యే క్షణాలే ఎక్కువగా ఉండాలి. అది కదా నాకు కావాల్సింది. నువ్వు ఎలాగైనా సరే రామరాజు చిన్న కూతుర్ని ట్రాప్లో దించి తనని ఎత్తుకొని తీసుకొని వచ్చేరా, అప్పుడు కదా రామరాజు కుటుంబం ఇలా నవ్వుతూ కాకుండా ఏడుస్తూ ఉంటుంది. అది కదా నా కళ్ళతో నేను చూడాల్సింది అని చెప్పి భద్రావతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విశ్వ అయితే అత్త ఏంటత్త నువ్వు అంటున్నది, ఇదంతా జరిగే పనా అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అత్త అయితే ఎందుకు జరగదురా, అనుకుంటే ఏదైనా చెయ్యగలం, నువ్వు వాళ్ళ కూతుర్ని ముందు లవ్ ట్రాప్లో దించు, ఆ తర్వాత సంగతి అంతా నేను చూసుకుంటానని చెప్పి భద్రావతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విశ్వ అయితే సరే అత్త నువ్వు అనుకుంటే ఎందుకు కాదు, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇప్పుడు నేను ఎలాగైనా సరే దాన్ని ఎలా పడగొట్టాలా అని చెప్పి చూస్తాను, ఎలాగైనా సరే దాన్ని నా లవ్ ట్రాప్లో పడేస్తాను. మన చెల్లెలు అక్కడికి వెళ్ళి ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో అది కూడా ఇక్కడికి వస్తే అంతకు మించి అనుభవించేలా చేద్దాం అత్త, ఖచ్చితంగా దాన్ని నేను ఎత్తుకుని వచ్చేస్తానని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న భద్రావతి సంతోషిస్తుంది.